హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇగోండి ఇక్కడైతే అత్తమ్మ ఇందాక చెప్పినా కదా పొడుసు తొక్కు పెడుతుందని చెప్పేసి, సో తొక్కు పెట్టుకోవడానికి అయితే మామయ్య మార్నింగ్ కట్ చేసేస్తారు. వీటిని పొట్టు తీసేసి సన్నగా అయితే తరుగు పెట్టేసారు అనమాట. ఇగో అక్కడక్కడ ఉన్నాయి. సో కత్తితోటి ఘాట్లు పెట్టినాడు వేసేసరికి కొన్ని ఉండిపోయినాయి. ఇదిగోండి ఇక్కడైతే అత్తమ్మ వెల్లుల్లి రోట్లో అయితే రుబ్బేసుకుందనమాట కచ్చాపచ్చాగా. అత్తమ్మ అయితే ఇక్కడ పొడుసు తొక్కు పెట్టడానికి అయితే ప్రిపరేషన్ చేసేస్తుంది అనమాట. ఇదిగోండి అయితే పల్లి అండ్ నువ్వు నువ్వులు రెండు కలిపి మనం పట్టించినాయి అనమాట పంటయి. ఆ నువ్వుల నూనె ఉన్న పల్లి నూనె వాడితేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడు అదే యూజ్ చేస్తాము. దీంట్లో పప్పుకు అయితే అత్తమ్మ లవంగాలు, యాలకులు, చెక్క అవి అయితే తీసి పెట్టేస్తుంది. అండి ఇక్కడైతే నువ్వుల పొడి కూడా వేసేసుకున్నాం అనమాట. మిక్సీలో వేసేసిన, ఇది దంచి అంత టైం లేకుండే ఖుషి మధ్య మధ్యలో వచ్చి తింటుంది, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ తింటే ఎక్కువ తిన్నాను కడుపున వస్తుందని అత్తమ్మ మిక్సీ పెట్టేయండి. మిక్సీలో అయితే వేసేసిన మొత్తం. ఇగోండి మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరకగా అనమాట. ఇట్లా పట్టమంటేనో అట్లా పట్టిండే. అత్తమ్మ నూనె వేడైనట్టుంది,
కాలే, ఇది నువ్వుల నూనె.
టైం పడుతుందా?
పిల్లలకు నువ్వుల నూనెలా తొక్కు పెడితే అలా హెల్త్కు మంచిది.
ఓకే ఓకే.
అందరేమో పల్లి నూనెలా తొక్కు పెడతారు.
పల్లి నూనె ఇప్పుడు నువ్వుల నూనె రెండు కదా.
రెండు కలగలిపి పట్టించినాం పంట నూనె ఇది.
ఏమేస్తున్నావు అత్తమ్మ?
మెంతి
మెంతులు. ఆయిల్ అయితే మెంతులు వేసేస్తున్నా అత్తమ్మ. నెక్స్ట్
ఆవాలు
ఆవాలు. ఆవాలు చిట్పట్లాడుతున్నాయి అత్తమ్మ, మంట తక్కువ చేసుకో. నెక్స్ట్ ఇగోండి అత్తమ్మ లవంగాలు అయితే వేసేస్తుంది. చెక్క ఏవా అత్తమ్మ? చెక్క ఉన్న యాలకులు వేస్తావు కదా, ఏవా ఈసారి?
వేయ, అవి ఘాటు బాగుంటుంది.
ఈసారి అయితే ఏదట అత్తమ్మ. ఇగోండి స్టవ్ మంట సిమ్లో పెట్టేసుకొని అయితే వెల్లుల్లి పే వెల్లుల్లి మనం కచ్చపచ్చ దంచుకున్నాం కదా ఇందాక అత్తమ్మ రోట్లో వేసి దంచింది కచ్చపచ్చగా. మంట తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే అది మొత్తం పొంగొస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఆయిల్ మొత్తం కింది పోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట తెలియక. అత్తమ్మ అయిపోయినట్టుంది, ఇంకా మాడాలనా ఒకసారి చూడు.
కాలే.
కాలే కాలే, కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు
ఇక లవంగాలు వేస్తే తొక్కు ఖరాబ్ కాదు.
లవంగాలు మంచిగా లవంగాలు వేస్తే పచ్చడి ఖరాబు కాదట.
వెల్లుల్లి మాడినాక కొంచెం మరీ మాడంటే కర్ర కాకుండా అయిపోయినట్టే, గోల్డెన్ కలర్లో వచ్చినాక ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. నూనె చల్లారినాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే అత్తమ్మ ఇందాక మనం నూనె వేడి చేసి పెట్టుకున్నాం కదా, సో అందులోనైతే ఇవ్వండి పసుపు అయితే వేసేసింది. ఇప్పుడు వేడి ఉన్నప్పుడే వేయాలి కదా, సో నార్మల్ గోరువెచ్చగా ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి వేసేస్తుంది అత్తమ్మ. తర్వాత ఆవాలు అండ్ మెంతి పొడి రెండు కలిపేసింది. ఎక్కువ వేయట్లేదు, సో ఎక్కువ వేస్తే తినరు మా ఇంట్లో, అందుకోసమని కొంచెం ఫ్లేవర్ కోసం అయితే వేసేస్తుంది.
అది మొత్తం అట్లా కారం కూడా వేయి కొంచెం.
నెక్స్ట్ వచ్చేసి ఏదేంటి నువ్వుల పొడి పట్టేసుకున్నాం కదా, సో నువ్వుల పొడి అయితే వేసేస్తున్నా. ఏమైంది ఖుషి?
నేను ఏడుస్తా.
అవి పచ్చడి పెడుతుంది నానమ్మ. కూర్చో ఇక్కడ కూర్చో కూర్చో.
నువ్వు పచ్చడి తింటావా?
ఓ తాత నా అడుగుతున్నావు పచ్చడి అట తింటావా నువ్వు?
తినా చూస్తా.
తర్వాత ఇక్కడైతే మనకి కొలత కావాలి ఉప్పుది, సో అందుకోసం అని చెప్పేసి నువ్వులు రెండు గ్లాసులు అత్తమ్మ, నువ్వులు రెండు గ్లాసులు. సో దానికి అండ్ ఈ వక్కలకి సరిపడా ఉప్పు అయితే అత్తమ్మ వేసేసుకుంటుంది. ఒక గ్లాసు ఉప్పు అయితే వేసేసింది అత్తమ్మ.
ఇగో వాటర్ అది ఉండని. ఇగో ఓ ఖుషి, నేను ఇక్కడ కూర్చుంటా.
ఇది చప్పటి తొక్కు అనమాట. సో కారంతో కాదు, పసుపు అండ్ ఇది నువ్వుల పొడితోటే చేసేస్తున్నాము.
నువ్వు నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగి మమ్మీకి ఇచ్చే.
సో అందుకోసమని కారపొడి వేయట్లేదు. ఇవైతే అమ్మ వాళ్ళు పంపించినారనమాట, తొక్కు కాయలే, అంటే మామిడికాయ పచ్చడి పెట్టేటి కాయలు. చాలా పుల్లగా ఉన్నాయి కాయలు అయితే, మస్తు చిన్నగా ఉన్నాయి కానీ మస్తు పుల్లగా ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని అయితే ఇందాక మనం కలుపుకున్న మసాలా అదంతా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం.
ఎటు పోతుంది? నీళ్ళు నీళ్ళు తాగి లోపల పెట్టిరాపో.
ఒక ఇప్పుడు ఎండ కొడుతుంది కాబట్టి సమ్మర్ సీజన్ పచ్చళ్ళు ఉంటే కంపల్సరీ తినేస్తాం.
ఏమంటా నానమ్మ ఏమంటాది?
ఇంక ఈ పచ్చడి అయితే ప్రతి ఖుషికి అయితే బాగా ఇష్టం, ఖుషి అక్కి బాగా తింటారు, నాకు కూడా ఇష్టమే.
డోరెత్తున్నా, డోరెత్తే
సో అందుకోసం అని చెప్పేసి ఈ పచ్చడి అయితే పెట్టేస్తున్నా పెట్టిస్తున్నాం. ఆల్రెడీ ఉగాది పండుగ రోజు అత్తమ్మ కారపొడితో అయితే పెట్టేసింది అనమాట.
నానమ్మకి ఇచ్చిరాపో.
సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు పొడి తొక్కు అంటాం ఎక్కువ మనం, చప్పటి తొక్కు పొడి తొక్కు అంటారు. సో పెట్టేస్తున్నాం ఇక్కడైతే. తర్వాత దీన్ని అయితే అత్తమ్మ ఇవ్వండి ఇక్కడైతే ఒక బాక్స్లో అయితే పెట్టేస్తుంది అనమాట. సో కొంచెం ఊరినాక అప్పుడు వేరే దాంట్లోకి తీసేసుకుంటే సరిపోద్ది.
ఎన్ని రోజులు పడుతుంది అత్తమ్మ అది ఊరడానికి? అంటే నూనె తక్కువ ఉంటే పాడైపోతుంది.
నేను పెట్టుకుంటా,
సో ఉప్పు అయితే కరెక్ట్ వేసుకున్నాం, కానీ నూనె కూడా కొంచెం పైకి తేలేటట్టు ఉంటేనే బాగుంటుంది కదా, లేకపోతే పచ్చడి పాడైపోద్ది.
నేను పెట్టుకుంటా.
నేనైతే ఎక్కువ తక్కువ తక్కువనే పెట్టుకుంటాం ఫ్రిడ్జ్ అంటే పచ్చళ్ళు, కానీ అందుకోసం అని చెప్పేసి దీన్ని అయితే నేను ఎక్కువ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను అనమాట.
నువ్వు లోపలికి నడు, నువ్వు నానమ్మ దగ్గరికి పో. అది తొక్కు పెడతా పో, ఇంకోటి పెడుతుంది, ఇంకో గాజు ఏమనుకో.
పచ్చళ్ళు చిన్న అంటే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ అయ్యేటట్టు చేసుకుంటా అండి.
కొత్తది ఏమనుకో, కొత్తది.
ఫైనల్లీ అయితే పొడుసు తొక్కు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.
మీద కాలు పెట్టు.
Thank you, bye.
పడతా.